కిమ్స్ శిఖర హాస్పిటల్లో Boston Scientific సంస్థ రూపొందించిన అధునాతన AVVIGO plus IVUS కన్సోల్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఈ సాంకేతిక పరికరం అంతర్గత రక్తనాళాల చిత్రీకరణ, ఇంట్రావాస్కులర్ ఇమేజింగ్ మరియు ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ రంగాల్లో ఒక కీలక అంశాలను ఈ సాంకేతికతను ఉపయోగించి తెలుసుకోవచ్చు. ఈ వ్యవస్థను కిమ్స్ శిఖర హాస్పిటల్లో సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ మరియు cardiac sciences director doctor Parvathaneni Nagasriharitha, senior interventional cardiologist doctor Akula శివప్రసాద్ల ఆధ్వర్యంలో కిమ్స్ శిఖర హాస్పిటల్లో అత్యాధునిక హృద్రోగ చికిత్స సేవలందించడంలో ముందడుగు పడింది. AVVIGO plus IVUS system రక్తనాళాలలో జరిగే శస్త్రచికిత్సల సమయంలో అత్యద్భుతమైన స్పష్టతతో తక్షణ చిత్రాల ద్వారా వైద్యుల నిర్ణయ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తోంది. ఇది ముఖ్యంగా క్లిష్టమైన హృద్రోగ కేసుల్లో ఫలితాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తోంది. ఈ సాంకేతికత ద్వారా మేము కేవలం హృద్రోగాలను చికిత్స చేయడం కాదు, ఆంధ్రప్రదేశ్లో హృద్రోగ చికిత్స విధానాన్ని సమూలంగా మార్చుతున్నాం అని డాక్టర్ నాగశ్రీహరిత తెలిపారు. ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రపంచ స్థాయి సాంకేతికత ఆధారిత ఆరోగ్య సంరక్షణ సేవలను చేరువ చేయడంపై కిమ్స్ శిఖర హాస్పిటల్ దృఢ సంకల్పాన్ని పునరుద్ఘాటిస్తోంది.
ఏపీలో మొట్టమొదటిసారిగా కిమ్స్ శిఖర హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గుండెలో రక్తనాళాల్లో బ్లాక్స్ ఎంత పర్సంటేజ్ ఉన్నాయి అనేది క్లియర్గా, స్పెసిఫిక్గా మిల్లీమీటర్ మిల్లీమీటర్ ప్రకారంగా చెప్పగలిగే మెషిన్ మనం ఇక్కడ అవైలబుల్గా జరిగిందండి. దాన్ని మనం ఐవస్ మెషిన్ అంటాము. ఈ ఐవస్ మెషిన్ ఇంతకు ముందు కూడా మేము చేసేవాళ్ళం కేసెస్. కాకపోతే ఇందులో స్పెసిఫిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూటిలైజ్ చేసుకొని మనకి ఆ clarity of percentage of block అనేది ఇంకొంచెం బెటర్గా తెలుస్తుంది. ఈ మెషిన్లోనే ఇంటిగ్రేటెడ్గా ఫ్రాక్షనల్ ఫ్లో రిజర్వ్, అంటే రక్తనాళంలో బ్లడ్ ఫ్లో ఎలా ఉంది, బాగా ఎక్కువ ఉందా, తక్కువ ఉందా, బ్లాక్ సివియర్గా ఉందా, అసలు వదిలేయచ్చా, స్టెంట్ వేయకుండా మనం నివారించవచ్చా అనేది మనం దీని ద్వారా చెప్పగలుగుతాము.
దీని ద్వారా మనం ఇమేజింగ్ గైడెడ్ పీసీఐ అంటే హ్యూమన్ ఎర్రర్ పాసిబిలిటీని మనం చాలా వరకు తగ్గించేయచ్చు అనమాట. Especially left main stenting plus calcified vessel stenting, సిటీఓస్లో ఈ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ బాగా ఉపయోగపడుతుంది. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇందులో ఉంటుంది. ఈ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ తోటి మనం తక్కువ కాంట్రాస్ట్ తోటి పీటీసీఐ చేయడం, especially zero contrast or low contrast పీసీఐని చేయొచ్చు. రెండోది, మనం పెట్టినటువంటి స్టెంట్ యొక్క ఎడ్జెస్ ఎలా ఉన్నాయి, తర్వాత మనం పెట్టినటువంటి స్టెంట్ అపోజిషన్.